ArtificialIntelligence ఇది ఎక్కడో వేరే గ్రహం నుంచి వచ్చి ఊడిపడినది కాదు. దీంట్లో 5 స్టేజెస్ ఉన్నాయండి. సో డిఫరెంట్ డిఫరెంట్ చెప్తుంటారు. సహజంగా అందరూ యాక్సెప్ట్ చేసేటువంటివి 5 స్టేజెస్. ఫస్ట్ది MachineLearning అంటారు, రెండవది DeepLearning, మూడవది reinforcement or reflexive learning, so నాలుగవది వచ్చేటప్పటికి experiential learning or contextual learning, ఐదవది వచ్చేటప్పటికి general intelligence or autonomous learning. ఇవి 5 స్టేజెస్ సైన్స్ ప్రకారం, టెక్నాలజీ భాషలో. మరి లేమెన్ భాషలో మనం చెప్తే ఇది ఎక్కడి నుంచి బయట నుంచి తయారైనవి కాదండి. మన రోజువారీ మనం ఆలోచించే విధానం, మన బ్రెయిన్ పనిచేసేటువంటి విధానం, సో వీటిని బేస్ చేసుకుని రూపొందించినటువంటివి ఈ టెక్నాలజీస్. ఒక బిజినెస్ ఎగ్జిక్యూటివ్ని తీసుకుందాం. అంటే ఇప్పుడు ఈ 5 స్టేజెస్ని నేను అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తా. ఒక బిజినెస్ ఎగ్జిక్యూటివ్ చదువుతున్నాడండి, ఎంబీఏ చదువుతున్నాడు. ఎంబీఏ చదువుతున్నప్పుడు ఫస్ట్ ఏం చేస్తాడండి? క్లాస్కి వెళ్ళటం, బుక్స్ చదువుకోవడం, లెక్చరర్స్ ప్రొఫెసర్ చెప్పినది వినటం అనేటువంటిది. ఇది first step. That is nothing but MachineLearning. అంటే మనం కొంత డేటాని మైండ్కి ఇస్తున్నాం. ఇది స్టెప్ 1. స్టెప్ 2 ఏమన్నానండి? DeepLearning అన్నా. ఈ చదువుకున్నటువంటి గ్రాడ్యుయేట్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలంటే ఉన్నటువంటి బుక్స్లు మరింత లోతుగా ఆయన ఆల్రెడీ చదువుకున్నటువంటి దాన్ని రిలేట్ చేస్తూ దీన్ని సమ్మరైజ్ చేసుకోవాలి, రైట్? సో MachineLearning మొత్తం ఇన్పుట్స్ ఇచ్చాము. తర్వాత DeepLearning వచ్చేటప్పటికి మనకు మనం దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. రెండవది. మూడవది ఏమన్నాము? రిఫ్లెక్సివ్ లెర్నింగ్ అన్నాం. సో రిఫ్లెక్సివ్ లెర్నింగ్ అంటే ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి దాన్ని నేను చిన్న టెస్ట్ రాస్తా, సో ఒక అసైన్మెంట్ రాస్తా. అప్పుడు ఏమవుతుందండి, ఇప్పుడు వరకు నేను నేర్చుకున్నటువంటిది విన్నాను, నేర్చుకున్నాను, అండర్స్టాండ్ చేసుకున్నాను, ఇప్పుడు నేను టెస్ట్కి వచ్చా, మరి నేను ఎంతవరకు పెర్ఫామ్ చేశాను? తప్పులు చేయొచ్చు కదా, సో తప్పుల నుంచి నేర్చుకోవాలి కదా. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి రిఫ్లెక్సివ్ లెర్నింగ్. ఇది మూడో స్టేజ్ అండి. ఇక నాలుగో స్టేజ్కి వచ్చేటప్పటికి ఆ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అంటే ఇతను చదువుకున్నాడు, సెల్ఫ్ ప్రాక్టీస్ చేశాడు, ఎగ్జామ్ రాశాడు, ఇప్పుడు బయటకు వెళ్ళి మార్కెటింగ్ చేయాలి. అంటే వేరే వాళ్ళతో మాట్లాడాలి. అక్కడ ఇతను అనుకున్నట్టుగా అవతల వాళ్ళు ప్రవర్తించరు కదా, అక్కడ ఎమోషన్స్ ప్లే చేస్తాయి కదా. మరి ఆ సందర్భంలో నేను ఎంతవరకు అప్లై చేయగలిగాను? ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, నేను ఎంత నాలెడ్జ్ ఉన్నా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అనేటువంటి దాన్ని ఏ విధంగా అర్థం చేసుకుని నాకున్న నాలెడ్జ్ని రెండింటిని లింక్ చేయగలిగాను? ఇది ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్. ఇక ఐదవది లాస్ట్ది ఏమిటంటే అటానమస్. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, డిఫరెంట్ ఎమోషన్స్ ఉంటాయి, అయినప్పటికీ నేను సాధించి నేను సేల్ చేసి మార్కెట్ నుంచి తీసుకురావటం అనేటువంటిది ఇవి.